Welcome to APTV 10 news. Shri Raghavendra Swami 353వ సప్తరాత్రోత్సవాలలో భాగంగా ఈ రోజు మధ్య ఆరాధన పురస్కరించుకొని మూల బృందావనానికి మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు మహాపంచామృత అభిషేకం, విశేష పూజలు నిర్వహించారు. కర్నూలు జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మంత్రాలయం 353వ ఆరాధనోత్సవాలలో భాగంగా నేడు శ్రీ రాఘవేంద్ర స్వామి సజీవ బృందవనస్తులైన రోజు. ఈ రోజు మధ్య ఆరాధన పురస్కరించుకొని శ్రీమఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు మూల బృందావనానికి దాదాపు 100 లీటర్ల పాలతో, వివిధ రకాల ఫలాలతో విశేష పంచామృత అభిషేకం నిర్వహించారు. తులసి అర్చన తదితర విశేష పూజలు నిర్వహించారు. స్వామివారి ప్రతిమను బంగారు రథముపై ఉంచి రాఘవేంద్ర స్వామి నామస్మరణలతో భక్తుల హర్షధ్వానాల మధ్య మఠం ప్రాంగణంలో ఊరేగించారు. ఈ రోజు మధ్య ఆరాధన సందర్భంగా స్వామివారిని అధిక సంఖ్యలో దర్శించుకున్నారు. శ్రీమఠం భక్తులతో కిటకిటలాడింది.
ಅದಾಗಿದ್ರೆ ಈಸಿ ನಂಗೆ ಹ್ಯಾಂಗ್ ಹ್ಯಾಂಡಲ್ ಮಾಡಿದ್ನಲ್ಲ ಕ್ಯಾಮ್ರಾ.
ಯಾರ್ದು ಮಾಡಿದೆ?
ರಿಪಬ್ಲಿಕ್.
ಯಾರ್ದು ಮಾಡಿದೆ?
ಅಲ್ಲಿ ಮೇಲೆ ನಿಂತು ಪಬ್ಲಿಕ್.
ವಾಕ್ಥ್ರೂ ಮಾಡ್ರಿ ಒಬ್ಬರು.